చూడండి ఎలా మగ్గుతుందో, మంచిగా స్మెల్ వస్తూ భలే మగ్గుతుంది, సూపర్గా ఉంది. ఇలా అప్పుడప్పుడు 2-3 సార్లు కుదిపితే మనకేంటంటే ముక్కలన్నీ బాగా మగ్గిపోతాయి అన్నమాట, మెత్తగా అయిపోతాయి. ఈ గుమ్మడికాయకి తొక్క దలసరి ఉండి గట్టిగా ఉంటుంది కాబట్టి గుజ్జు మాత్రం మెత్తగా అయిపోతుంది. చూసారండి, బాగా మగ్గిపోతుంది. చాలా మంచి food ఇది గుమ్మడికాయ. ఇప్పుడు బూడిద గుమ్మడికాయ జ్యూస్ కూడా తాగమంటున్నారు, సొరకాయ జ్యూస్ కూడా తాగమంటున్నారు. అలాగే ఈ గుమ్మడికాయ కూడా తింటే చాలా మంచిది. అప్పుడప్పుడు మీరు కూడా వండుకుంటారు, ఈజీగా వండేస్తాను నేనని మీకు చూపిస్తున్నాను. చూడండి అయిపోయింది, మగ్గిపోయింది కదా. ఇప్పుడు తీసుకున్న పులుసు పోసేస్తా దీంట్లో, ఎందుకంటే ముక్కలు కొంచెం పులుపు పట్టాలి కదా, అందుకని ఇంకా అలా పులుసు పోసేసి మంచిగా శుభ్రంగా దాంట్లో కొంచెం బెల్లం వేసేస్తే నువ్వు పదా నేను వస్తున్నా అంటది పులుసు, అంతే, ఇంకేం లేదు, ఆలోచించే పనే లేదండి. చాలా మంచి టేస్ట్ ఉన్న food, చాలా మంచిది. వైట్ రైస్ కొంచెం మంచిగా వండేసుకుని వేడివేడిగా పులుసు వేసుకుని తింటే వా సూపర్గా ఉంటుంది. దీంట్లో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దానికి సరిపడగా పులుసుకి సరిపడగా మంచిగా మంచి బెల్లం చూసుకోవాలి, తుక్కది లేకుండా మంచిగా నీట్గా ఉండేలాగా. ఇది చూసారా, 2 ముక్కలు వేసేస్తున్నాను, సరిపోతుంది అంతే. తీయగా ఉంటే బాగుంటుంది అన్నంలో కూర. అప్పుడప్పుడు కారాలే కాకుండా తీయగా కూడా తింటూ ఉండాలి కూరలు. ఓకే అండి, ఇదిగో ఇలా పెట్టేసి చక్కగా మూత పెట్టేద్దాం, కాసేపు ఉండి చూద్దాం మళ్ళీ. ఓకే.